ఈ మధ్యకాలంలో రెండు సందర్భాల్లో సాయిబాబా నా ప్రార్థనలకు స్పందించి నన్ను అనుగ్రహించారు, నా వెంటే తను ఉన్నాను అనే విషయాన్ని ఇంకొకసారి తెలియజేశారు. ఓం సాయిరామ్. లక్ష్మీ కుమారి పులిపాక ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా మనం శ్రీ షిరిడి సాయిబాబా వారి సత్సంగం చేసుకుంటున్నాం. బాబా నన్ను అనుగ్రహించిన ఆ రెండు సందర్భాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నాకు ఎప్పుడూ సాయిబాబా ఉంగరం ఇంకా లక్ష్మీ అమ్మవారి ఉంగరం పెట్టుకొని వెళ్ళటం అలవాటు. ఈ మధ్యకాలంలో నేను యుఎస్ వీసా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నాకు తెలియకుండానే లక్ష్మీ అమ్మవారి బంగారు ఉంగరం ఎక్కడో జారి పడిపోయింది. నేను ఆ విషయం కొంచెం ఆలస్యంగా గమనించాను. ఇది తెలుసుకున్న వెంటనే నేను చాలా బాధపడ్డాను. ముఖ్యంగా సెంటిమెంటల్గా, అంటే నేను ఒక మంచి శకునంగా అవి రెండు పెట్టుకొని వెళ్తుంటాను బయటికి, అవి పోయినందుకు అలా బాధపడ్డాను. అప్పుడు బాబాను నేను పోగొట్టుకున్న ఉంగరాన్ని నాకు దొరికేటట్లుగా చేయమని మనస్ఫూర్తిగా ప్రార్థించాను. నేను అలా కారు దిగి ఎక్కడైతే కారు ఎక్కానో ఆ తోవంతా చాలా జాగ్రత్తగా ఆ ఉంగరాన్ని వెతుక్కుంటూ వెనక్కి నడిచాను. ఆశ్చర్యం, బాబా తలుచుకుంటే ఏదైనా సాధ్యం. సరిగ్గా నేను కారు ఎక్కిన చోటే రోడ్డు పక్కన ఒక చిన్న గుంటలో ఆ ఉంగరం పడి కనపడింది. నేను బాబాకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ అసలు పోయింది అని అనుకున్న ఉంగరం దొరికేటప్పటికి చాలా సంతోషించాను. లక్ష్మీ అమ్మవారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేశాను. ఇంకొక విషయం ఏంటంటే, అంత రద్దీగా జనసమూహంతో ఉన్న ఆ ప్రాంతంలో ఆ ఉంగరం అంతసేపు అలా పడి ఉండటం, అది నాకే దొరకటం అనేది నిజంగా బాబా కృప అని నేను దృఢంగా నమ్ముతున్నాను. ఇంకొకసారి కూడా వీసా ఇంటర్వ్యూకి వెళ్ళే రెండో రోజున బాబా నన్ను అనుగ్రహించారు. ఆ రోజు ఉన్నట్టుండి నా మోకాళ్ళ నొప్పి చాలా ఎక్కువైంది. అక్కడ కన్సులేట్ లోపల కూడా చాలా నడవాల్సి వస్తుంది. నేను చాలా భయపడ్డాను, అసలు నేను నడిచి వెళ్ళగలనా లేదా అని. మళ్ళా బాబాను ప్రార్థించాను. బాబాకు దండం పెట్టుకుని ఊది కూడా పెట్టుకొని కన్సులేటుకు బయలుదేరాను. కన్సులేట్ దగ్గరికి వెళ్తున్న సమయంలో ఆశ్చర్యంగా మా ముందు వెళ్తున్న ఒక కారు వెనకాల సాయిబాబా ఫోటో ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా కనబడింది. బాబా వారి ఈ ఊహించని ఆశీర్వాదం నాకు సంతోషాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే, బాబా ఆశీర్వాదంతో నేను నడవగలిగాను, ఇంటర్వ్యూ చక్కగా పూర్తి చేసుకుని రాగలిగాను, చాలా కొద్దిపాటి ఇబ్బంది ఉన్నప్పటికీ. ఇది కూడా నిస్సందేహంగా బాబా వారి విశేషమైన ఆశీర్వాదం అని నేను నమ్ముతున్నాను. మనం బాబాను భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ప్రార్థిస్తే బాబా మనల్ని ఎలాంటి పరిస్థితుల నుండైనా కాపాడుతారు, రక్షిస్తారు. ఆయన మనతోనే ఉన్నారనే నమ్మకాన్ని మనకు కలిగిస్తారు. కొంతమందికి బాబా మహాసమాధి చెందారు కదా, ఇప్పటికీ ఉన్నారా, తన భక్తుల్ని కాపాడుతున్నారా అన్న సందేహానికి శ్రీ సాయి సచ్చరిత్రలోని 33వ అధ్యాయంలో నారాయణరావు అనే బాబా భక్తుని విషయంలో కలిగిన సందేహానికి చాలా చక్కగా చెప్పబడింది. 33వ అధ్యాయంలో ఏం చెప్పబడిందంటే, నారాయణరావు గారు బాబా ఉన్నప్పుడు రెండుసార్లు ఆయన దర్శిస్తారు.
బాబా మహాసమాధి చెందిన తర్వాత ఒకసారి నారాయణరావు గారికి ఆరోగ్యం బాగుండనప్పుడు బాబాను ప్రార్థిస్తే బాబా ఆయనకు కల్లో కనబడి నువ్వు ఒక వారంలో కోలుకుంటావు అని చెప్తారు. అలాగే ఆయన ఒక వారంలో కోలుకుంటారు. ఇక్కడ ఒక సందేహం కలుగుతుంది, ఏంటి అంటే బాబా ఇప్పటికీ ఉన్నారా అని. ఈ సందేహానికి సమాధానంగా శ్రీ సాయి సచ్చరిత్రలో ఏం చెప్పబడిందంటే, బాబాను మనస్ఫూర్తిగా ప్రేమించేవారు ఎప్పుడైనా ఎక్కడైనా ఆయన స్పందనను పొందుతారని, బాబా ఎప్పుడూ మనతోనే ఉంటారని, ఆయన తన భక్తుల కోసం ఏ రూపానైనా ధరిస్తారు, తనకి అంకితమైన భక్తుల కోరికలను ఎల్లప్పుడూ తీరుస్తారని. ఇప్పటికీ బాబా భక్తులుగా మనం ఈ అనుభవం చేస్తూనే ఉన్నాం. మనకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేదే బాబా. మనం ఒక్కొక్కసారి ఏ కష్టమైనా తీరిన తర్వాత అయ్యో దీనికి కూడా బాబాను అర్థించామా అని అనుకుంటాం. కానీ ఆ కష్టాన్ని అనుభవిస్తున్నప్పుడు అది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది మనల్ని. అందుకే నా అనుభవంతో నేను చెప్పేది ఏంటంటే, మనకి ఎప్పుడూ ఎలాంటి కష్టం వచ్చినా బాబాను హృదయపూర్వకంగా భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ప్రార్థిస్తే ఆయన ఎలాంటి సందర్భాల్లోనైనా ఎలాంటి కష్టాన్నైనా తొలగిస్తారు, కాపాడుతారు, రక్షిస్తారు. బాబాను మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం, ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాదంతో కలుద్దాం. ఓం సాయిరాం.